దేవునికే మహిమ కలిగిన గాక. మనము దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకునే ముందుగా ఒక వీడియో క్లిప్పింగ్ చూద్దామండి. ఒక వీడియో క్లిప్పింగ్ చూసిన తర్వాత మనము ఆ క్లిప్పింగ్ చూసిన తర్వాత దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రార్థనాపూర్వకంగా వివరించుకున్నట్టుగా సిద్ధపడదాం. చూడండి, వీడియో చూడండి.
ఏమైందిరా?
ఇదేంట్రా రోడ్డు కడ్డంగా ఉంది?
ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
ఆ కొండను తీసేద్దాం.
ఆ కొండను ఎలా తీస్తాంరా?
మా బైబిల్లో దేవుడు చెప్పాడు, తన పట్ల ఆవగింజంత విశ్వాసం ఉన్న కొండెగరి సముద్రంలో పడుతుందని. ఇప్పుడు అదే మనం చేయబోతున్నాం.
అయితే ఇప్పుడు ఆవగింజలు ఎక్కడి నుంచి తేవాలరా?
రేయ్, ఇలాంటిదేదో ఉంటుందని నేను ఆల్రెడీ తెచ్చాను. ఇదిగో.
అయితే ఇంకే ఏదో ఒకటి చేయరా, త్వరగా వెళ్ళాలి.
ఓ పరలోకమునందున్న ప్రభువా, నాకు మీ మీద సంపూర్ణ విశ్వాసం ఉన్నది. ఆవగింజంటే సముద్రమంత విశ్వాసం ఉన్నది. ఈ కొండ ఎగిరిపోవుగాక.
కాదు కానీ నా దగ్గర ఈ ఆవాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రార్థన చేయి.
ఆవగింజ కాదు ప్రభువా, ఇప్పుడు ఆవగింజల విశ్వాసం ఉన్నది. ఈ కొండను తీసుకెళ్లి సముద్రంలో పడవేయ్.
అరే అరే అరే, ఏం చేస్తున్నారా?
ఒరే, ఆ కొండ ఎగిరి పడట్లేదురా.
ఏ కాలంలో ఉన్నారా మీరు? ఎక్కడైనా ఆవాలతో ప్రార్థన చేస్తే కొండెగిరి కింద పడిపోద్దా? పడేసేయండి. ఇదిగో ఈ పల్లీలు పట్టు, దీంతో ప్రార్థన చేయి. ఈ కొండ ఎలా ఎగరదో నేను చూస్తా.
ఒరే, అవ్వట్లేదురా.
బాబు, ఏం చేస్తున్నారమ్మా ఇక్కడ?
మా పాస్టర్ గారు ఆవగింజంత విశ్వాసం ఉన్నా కొండెగిరి బయటపడుతుందన్నారు. ఇప్పుడు పడట్లేదు.
పాపిని క్షమించుము. నిన్ను నమ్మిన వాడు ఎన్నటికీ మరణం రుచి చూడదని నువ్వు సెలవిచ్చితివి. ఆవగింజంత విశ్వాసం ఉన్నచో ఈ కొండను తీసుకువెళ్ళి అవతల సముద్రంలో పడవేయమన్నా పడవేస్తామన్న దేవా, ఈ పాపిని క్షమించుము. ఆమేన్.
ఎవడు పడితే వాడు పాస్టర్ చెప్పే మాయ మాటలన్నీ నమ్మడం. ఇలాంటి కొండలేమో సముద్రంలో పడతాయా? అది కూడా ఆవగింజంత విశ్వాసం. మొన్న మీలాగే ఒకడు ఎవడో పాస్టర్ గారు చెప్పాడని పరలోకానికి పోతానని చెప్పి 5 అంతస్తుల బిల్డింగ్ ఎక్కి దూకి చచ్చాడు. పోతే మనకి జేసీబీలు, కొక్కులేన్లు, మిషన్లు ఏమీ అవసరం లేదు. ఎందుకంటే పాస్టర్ చెప్పాడని 2 ఆవగింజలు వేసుకోవడం ఫటస్ అంటే వెళ్ళిపోతుందా?
ఈ కాలంలో ఉన్నాం, దానికి తగ్గట్టు బతకాలి. ఈ పాస్టర్లు చెప్పే మాయ మాటలు నమ్మొద్దమ్మా, చూస్తానికి అమాయకుల్లో ఉన్నారు. పోండి, ఇంటికి పోండి.
అవునరా, మనం ఇంతకాలం ఎలా నమ్మాం?
అది సరే కానీ నువ్వు పల్లీలతో చేయమని ఎట్లా చెప్పావురా?
అదేం లేదురా, మీ పాస్టర్ గారు ఆవాలతో చేయమని చెప్పారు, మా పాస్టర్ గారు పల్లెలతో చేయమని చెప్పారు, అందుకే తెచ్చా.
చూశారు కదా వీడియో. వారు ఈ వీడియో తీసినటువంటి ఉద్దేశం ఏంటంటే మనల్ని నవ్వించాలనే ఉద్దేశం కాదండి. వారు మనల్ని నవ్వించాలనేటువంటి ఉద్దేశం కాదు, కానీ క్రైస్తవులు లేదా బైబిలు లేదా సేవకులు అంటే పాస్టర్లు చెప్పే తప్పు, బైబిల్ తప్పు, క్రైస్తవ విశ్వాసం తప్పు అని నిరూపణ చేయడానికే ఈ యొక్క వీడియోని వాళ్ళు చేయటం అనేది జరిగిందనమాట. సరే, మంచిది. వాళ్ళు అర్థం చేసుకుని కూడా అర్థం కానట్టు నటిస్తున్నారో లేకపోతే నిజంగానే వాళ్ళకి అర్థం అవట్లేదో అది మనం దేవునికి విడిచిపెట్టేద్దాం. అయితే విషయం ఏంటి, అదే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 17వ అధ్యాయం 4 నుండి 21వ వచనం. మత్తయి సువార్త 17వ అధ్యాయము 14 నుండి 21వ వచనం. వారు జనసమూహం వద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రరోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు, ఏలయనగా అగ్నిలోనూ నీళ్ళలోనూ తరచుగా పడుచున్నాడు. నీ శిష్యుల యొద్దకు వాడిని తీసుకుని వచ్చితిని కానీ వారు వానిని స్వస్థపరచలేకపోయారని చెప్పును. అందుకు యేసు, విశ్వాసం లేని మూర్ఖతరం వాళ్ళారా, మీతో నేను ఎంతకాలం ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును? వారిని నా యొద్దకు తీసుకుని రండి అని చెప్పును. అంతటా యేసు ఆ దెయ్యమును గద్దింపగా అది వాణ్ణి వదిలి పోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందును. తర్వాత శిష్యులు ఏకాంతంగా యేసునొద్దకు వచ్చి, మేమెందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతామని అడిగిరి. అందుకు ఆయన, మీ అల్ప విశ్వాసం చేతనే, మీకు ఆవగింజంత విశ్వాసం నెల ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. దేవుని చెప్పినటువంటి వాక్యము వివరించుకున్నట్టుకు మరి ప్రార్థించుకుందాం. ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవ, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. తిరిగి తిరిగి నీ పాసన్నిధికి వస్తున్నాం నాయన. మత్తయి సువార్త 17వ అధ్యాయము 14 నుండి 21వ వచనం వరకు చదువుకోవట్లో సహాయం దయచేశారు తండ్రి. వివరించుకున్నట్టుకు నిలబడుతున్నాను, జ్ఞాపకం చేసుకోండి. నా నోటిని నా నాలుకని మీరు స్వాధీనించుకోనండి. వినిచున్న బిడ్డలు విని గ్రహించుకునే కృప చూపించమని మీరే మహిమ తెచ్చుకోమని త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇక్కడ యేసుక్రీస్తుల వారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడండి. యేసుక్రీస్తుల వారి దగ్గరకు ఆ వ్యక్తి వచ్చి అంటాడు, అయ్యా నా కొడుకుని మీరు స్వస్థపరచండి, నా కుమారుని మీరు స్వస్థపరచండి. వాడు చద్రరోగం కలిగిన వాడు, వాడు అగ్నిలోను నీటిలోను మరి అనేక మార్లు పడిపోతూ ఉన్నాడు. వాడిని మీ శిష్యుల దగ్గర తీసుకొచ్చాను కానీ వాళ్ళ వల్ల ఏమీ కాలేదు. కనుక మీరు మరి నా యొక్క కుమారుని రక్షించమని యేసుప్రభు ఎదుట మోకాల్లోని ఆయన్ని బతిమాలుకున్నప్పుడు నా యొద్దకు తీసుకురానని చెప్పి ఆ యొక్క మరి వాని యొక్క కుమారుని తీసుకురామని చెప్పి ఈ శిష్యుని తిడతాడు. విశ్వాసం లేని మూర్ఖతనం వారులారా, నేను ఎంతకాలం మీతో పాటు నేను ఉంటానని చెప్పి వీళ్ళని తిట్టి అక్కడ స్వస్థత కార్యం చేస్తారు. అక్కడ ఆ యొక్క కుర్రవాళ్ళలో ఉన్నటువంటి దెయ్యాన్ని యేసుక్రీస్తుల వారు వెళ్ళగొట్టేస్తారనమాట. తర్వాత అతడు స్వస్థత పొందుతాడు. తర్వాత వచ్చేసి యేసుక్రీస్తుల వారు మరి ఏకాంతంగా ఉన్నప్పుడు శిష్యులు వెళ్ళి అడుగుతారు, మేము ఎందుకని ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయామనంటే, మీ అల్ప విశ్వాసం చేతనే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నట్లయితే మీరు ఈ కొండని ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిపో అంటే అది మీకు లోబడుతుంది, కనుక మీకు అసాధ్యమైందంటూ ఏమీ లేదని యేసుప్రభుల వారు ఆ సందర్భంలో చెప్పడం మనం చూస్తాం అన్నమాట. దీన్ని చాలామంది ముస్లిం సహోదరులు అలాగే హిందూ సహోదరులు హేళన భావంగా మాట్లాడుతూ మొదలుపెట్టారనమాట. అంటే క్రైస్తవులు ప్రార్థన చేస్తే కొండలు వెళ్ళిపోతాయి, క్రైస్తవులు ప్రార్థన చేస్తే చెట్లు వెళ్ళిపోతాయి అని, అంటే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి విషయాల గురించి వారు మాట్లాడుకుంటూ వస్తున్నారు. వాస్తవానికి యేసు ప్రభువులు వారు అక్కడ చెప్పినప్పుడు కొండ గురించి చెప్పినప్పుడు మరి కొండ అంటే ప్రకృతి సంబంధమైందే. మరో చోట కంబల చెట్టు గురించి కూడా చెప్తారు. మీరు విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఈ కంబల చెట్టు వేళ్లతో పెకిలించబడి వెళ్ళి సముద్రంలో నాటబడి అంటే అక్కడ నాటపడుతుందని కూడా చెప్తారనమాట. అంటే యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి మాటలు ప్రకృతి సంబంధమైన విషయాలతో చెప్పారు కనుక వీళ్ళు అక్షరార్థంగా తీసుకుని అపోహలు పడుతూ ఉన్నారనమాట. వాస్తవానికి ఏంటంటే కొండలంటి సమస్యలు, బండలంటి సమస్యలు, ఎటువంటి సమస్య అయినా సరే మీరు ప్రార్థన చేస్తే, విశ్వాసంతో ప్రార్థన చేస్తే అది మీకు లోబడుతుంది అనేది యేసుప్రభుల వారు చెప్పదలుచుకున్న విషయం అన్నమాట. ఇక్కడ యేసుక్రీస్తుల వారి దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి ఎవరు? దెయ్యం పట్టినటువంటి ఒక మరి యవనస్తుడు అనుకోండి, లేకపోతే ఒక బాలుడు అనుకోండి. చిన్నతనం నుంచి అంటున్నాడు కనుక అతను యవనస్తుడై ఉండొచ్చు. కనుక మరి అతనికి చదర రోగం అనేటువంటి ఒక దెయ్యం పట్టుకుంది. ఆ దెయ్యం అతనిలో ఉంది. అతన్ని నీళ్ళలోనూ అగ్నిలోనూ పడి చంపేయాలనేది ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ఆ దెయ్యాన్ని యేసుక్రీస్తుల వారి శిష్యులు వెళ్ళగొట్టలేకపోయారు. వాస్తవానికి మనం చూసినట్లయితే మరి ఇక్కడ ఒక సందర్భంలో మత్తయి సువార్త 10వ అధ్యాయము 1వ వచనం మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 10వ అధ్యాయం 1వ వచనం. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను అలగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను. ఒక సందర్భంలో యేసుక్రీస్తు వారు 12 మంది శిష్యుల్ని పిలిచి వారికి మరి దెయ్యాలను వెళ్ళగొట్టే అధికారం ఇచ్చాడు, రోగాలను స్వస్థపరిచేటువంటి అధికారం ఇచ్చాడు. ఇవన్నీ కూడా వాళ్ళు చేశారు, యేసుక్రీస్తు వారి శిష్యులు చేశారు. ఎందుకంటే యేసుప్రభు వారు వారికి అధికారం ఇచ్చారు, వాళ్ళు చేశారు. కానీ ఇక్కడ చేయలేకపోయారు. ఇక్కడ చేయలేకపోయారంటే వాళ్ళకి సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని వాళ్ళు కలిగి లేరనేది మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. మనము ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయం మనం చూసినట్లయితే, యోహాను సువార్త 6వ అధ్యాయము 53, 54 అలా మనం చూసుకుంటూ వెళ్తే ఇక్కడ ఒక సందర్భం మనకు కనపడుతుంది. ఆ విషయం ఏంటంటే, నా రక్తము నిజమైన నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానీయమై ఉన్నది. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే కానీ మీలో మీరు జీవం గలవారు కారు. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు. అంత్య దినమందు నేను వానిని లేపుదును. ఆయన శిష్యులు అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడు అని చెప్పుకునిరి. అప్పటి నుండి ఆయన శిష్యుల్లో అనేకులు వెనక్కి తీసిరి, మరి ఎన్నడను ఆయనను వెంబడింపలేదు. కాబట్టి ఆయన మీరు కూడా వెళ్ళిపోవాలన్నారా అని 12 మందిని అడుగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని వద్దకు వెళుదము? నీవే నిత్యజీవ మాటలు గలవాడు, నీవే దేవుని పరిశుద్ధుడు, మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పును. ఇక్కడ ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నా శరీరము నిజమైన ఆహారము, నా శరీరం నిజమైన పానీయమే ఉన్నది. కావున మరి నా శరీరం తిని నా రక్తం త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు అని చెప్పినప్పుడు అక్కడ ఉన్న శిష్యులు ఏమని అర్థం చేసుకున్నారంటే, ఇది కఠినమైన మాట, ఈయన శరీరాన్ని ఎలా తినగలము, ఈయన రక్తాన్ని మనం ఎలా త్రాగలము అని వాళ్ళు కూడా ఇప్పుడు ఈ కేటీఆర్ గారు ఎలా అయితే వాళ్ళ యొక్క బృందం వాళ్ళు ఎంత అలా అయితే అర్థం చేసుకున్నారో, వీళ్ళు కూడా శిష్యులు కూడా ప్రారంభంలో మొదటి శతాబ్దంలో శిష్యులు కూడా అలాగే అర్థం చేసుకుని యేసుక్రీస్తుల వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఈ 12 మందిని అడిగారు, మీరు కూడా వెళ్ళిపోతారా అని అంటే, మేము ఎక్కడికి వెళ్ళిపోతాం ప్రభు, నీవే జీవం గల మాటలు గలవాడు, నీవే పరిశుద్ధుడు, మేము నీ యొద్ద ఉంటామని చెప్పేసి వాళ్ళు ఉండిపోయారు అనమాట. అంటే ఆ జనాల్లో యేసు ప్రభు వారు చెప్పిన మాటలు ఎవ్వరికీ కూడా చాలా మంది అంటే చాలా మందికి అర్థం కాలేదని చెప్పాలి. ఎందుకంటే ఎంచేత అర్థం కాలేదంటే ఆయన చెప్పే మాటలు అర్థం చేసుకునే అంత జ్ఞానం వాళ్ళకి లేదు.
ఇక్కడ నా శరీరం తిని నా రక్తం త్రాగితేనే కానీ మీలో మీరు జీవం గలవారు కారంటే వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారు? ఈయన శరీరాన్ని ఎలా తినగలం, ఈయన రక్తాన్ని ఎలా తాగగలదు, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు సహించగలడు అని వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోయారు అనమాట. అలాగే ఈ రోజున అదిగో మీరు ప్రార్థన చేస్తే ఈ కొండ ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళు అంటే అక్కడికి వెళ్ళిపోతుంది, మీకు లోబడుతుంది అని చెప్తే కొండ అంటే కొండే అనుకుంటున్నారు. ఒకచోట కంబల చెట్టు గురించి చెప్పబడింది. కంబల చెట్టు, ఈ కంబల చెట్టు మీరు దీన్ని మరి వేళ్ళతో సహా పెగిలింపబడి సముద్రంలో నాటబడండి అని మీరు చెప్పినప్పుడు అది మీకు లోబడి అని చెప్తే అది కూడా భౌతికంగానే తీసుకుంటున్నారు. అంటే ప్రార్థన చేసి ఈ ప్రకృతి అంతా మీ ఇష్టం వచ్చినట్టు మార్చేయండి అని యేసుక్రీస్తు వారు చెప్పలేదండి. యేసుక్రీస్తు వారు చెప్పింది ఏంటంటే ఈ భౌతికమైన ప్రకృతిని తీసుకొచ్చి దాంతో మన విశ్వాసానికి ముడిపెట్టారు. అంటే దాని అర్థం ఏంటి? మీరు ప్రార్థన చేసినప్పుడు కొండలంటి సమస్యలు, బండలంటి సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. మీకు అసాధ్యమైందంటూ ఏం లేదు. దెయ్యాలు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాయి, రోగాలు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. మీకు సంపూర్ణమైన విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం. ఆవగింజని ఎందుకు పోల్చారు అంటే కూర మొక్కల్లో అది చాలా చిన్న విత్తనం అండి. చిన్న విత్తనమే కాకుండా చాలా గుండ్రపుగా ఉంటుంది అనమాట. అంటే విశ్వాసానికి పరిపూర్ణంగా ఆ యొక్క మన ఆవగింజని చూపించడం అనేది మనం చూస్తాం. ఆవగింజంత విశ్వాసం ఉంటే అనే మాట వాడబడటంలో దాని యొక్క అర్థం అదేనండి. అంతే తప్ప కానీ కొండలు వెళ్ళిపోతాయంటే కొండలో ప్రార్థన చేస్తే ఇంకా అలా అనుకుంటే మనం ఇల్లు కట్టుకోవాలనుకోండి, అక్కడ మనకైనా కొబ్బరి చెట్లు గట్రా ఏమైనా ఉంటే ప్రార్థన చేసి ప్రభా ఈ 10 కొబ్బరి చెట్లు ఇక్కడ నుంచి తొలగించేయండి, నేను ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని ప్రార్థన చేసి అక్కడ ఇల్లు కట్టుకోవటమో చర్చి కట్టుకోవడం చేసేస్తారు. ఇంకా జేసీబీలతోటి అలాగే నా ప్రొక్లైన్లతోటి ఇంకా మిషనరీతో మన పని ఏముంటుంది? కానీ మనకి మన బుర్ర పని సరిగ్గా పని చేస్తే కదండి అర్థం చేసుకోవటానికి. బుర్ర సరిగ్గా పనిచేస్తే, దేవుని మీద ఆధారపడితే ఆధ్యాత్మిక విషయాలు అర్థమవుతాయి. కనుక మరి వీడియో చూస్తున్న కేటీఆర్ గారు, మీరు చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే ధర్మరక్షణ చేయాలనేది, ధర్మ సంక్షేపణ చేయాలనేది మీరు చాలా కష్టపడుతున్నారు. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. కనుక మీరు చేసే విధానంలో ఓకేనా, ఏమైనా హెల్ప్ చేయాలంటే మేము కూడా హెల్ప్ చేసి పెడతాం. మేము కదా, నేను కూడా హెల్ప్ చేసి పెడతాను. కానీ మీరు చేసేది ఏంటంటే ధార్మిక గ్రంథాల్లో ఉన్నటువంటి మంచి మంచి విషయాలు అందరికీ తెలియపరచండి. అందరూ ధార్మిక గ్రంథాలు చదువుకునేటువంటి అవకాశాన్ని కల్పించండి. అలాగే ప్రతి మతంలోనూ ప్రతి విశ్వాసంలోనూ ఎవరికి వాళ్ళే బైబిల్ పంచిపెట్టే వాళ్ళు బైబిల్ పంచిపెట్టండి, అలాగే ఖురాన్ పంచిపెట్టే వాళ్ళు ఖురాన్ పంచిపెట్టండి, ఇతరత్ర గ్రంథాలు పంచిపెట్టే వాళ్ళు ఇతరత్ర గ్రంథాలు పంచిపెట్టండి. మనందరం కలిసి సబ్కా మాలిక్ ఏకే అంటే అందరికీ దేవుడు అనేవాడు ఒక్కడేనండి. మరి ముస్లింలు అల్లా అన్నా, మరి క్రైస్తవులు యెహోవా అన్నా, యేసు అన్నా, హిందువులు శ్రీకృష్ణుడు అన్నా, శ్రీరాముడు అన్నా, ఏ పేర్లతో పిలిచినా దేవుడు అనేవాడు ప్రపంచానికి ఒక్కడే ఉంటాడు.
కనుక ఆ ఒక్క దేవుడు మనందరినీ కూడా నడిపిస్తున్నాడు. కనుక అందరూ కూడా మనందరం కూడా ఏ పేర్లు పెట్టుకున్నప్పటికీ కూడా దేవుణ్ణి నమ్మేవారు. అంటే ఆస్తికులుగా మనం ఉన్నాం కనుక, నాస్తికులు కొంతమంది ఉన్నారు, దేవుడు లేనటువంటి వారు. మనం అందులో లేము, ఆ గుంపులో మనం లేము. దేవుడు ఉన్నాడనే గుంపులో మనం ఉన్నాం కనుక మనందరం కూడా ఐక్యతగా ఎవరు విశ్వాసాలను వారు మరి కాపాడుకుంటూ, ఒకరి విశ్వాసాలు ఒకరు గౌరవించుకుంటూ మనం ముందుకు సాగిపోవాలని, అలాగే మనందరం కూడా భారతీయులము, మనందరం కూడా మన ముస్లిం అయినా, క్రైస్తవైనా, హిందువైనా మనందరం సహోదరులుగా ఉండాలి. మన దేశాన్ని మనం కాపాడుకుందాం, మన విశ్వాసాలను మనం కాపాడుకుందాం, ప్రపంచానికి మాదిరికరంగా ఉందాం. మరి విత్తబడినటువంటి వాక్యము దుష్టుడు ఎత్తుకుపోకుండా మన హృదయం అనే పలక మీద నీరు కట్టి ఫలింపచేయును గాక. God bless you, all of you.